ఒక నమ్మకంతో, మా పైన ఒక భరోసాతోటి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఖచ్చితంగా ఒక మార్పు వస్తుందనే నమ్మకంతో ప్రజలు ఏ విధంగా ఓట్లు వేశారో, గతంలో మాకు జరిగిన అవమానాలు, మేము పడిన ఇబ్బందుల్ని అధిగమించుకుంటూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇంత దూర ప్రయత్నం ప్రయాణం చేశాం. కానీ ఈ రోజున వాటి గురించి మేము ప్రస్తావించకుండా మనస్ఫూర్తిగా మేము కోరుకునేది రాష్ట్రానికి అద్భుతమైన అభివృద్ధి జరగాలి, మన బిడ్డలకి భవిష్యత్తు ఉండాలి, ఎవరికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇబ్బందికరమైన పరిస్థితి రాకూడదనే ఆలోచనతోటి మేము వేసిన మా రోడ్ మ్యాప్ కానివ్వండి, మా ప్రణాళిక కానివ్వండి, రేపటి రేపటి రోజున మరొకసారి పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వివరిస్తారు.
ఎవరైనా కూటమి నేతలు ఎవరైనా సభను అప్పచెప్పాలని ఒక ఆలోచనతో ఉన్నారు. మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జరిగే జనసేన పార్టీ అధికారులు మొట్టమొదటిసారి జరిగే హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో వస్తున్న ప్రభుత్వం కాబట్టి ఈ రోజు ఒక అద్భుతంగా అంటే జయకేతనం అంటే విజయోత్సవ సభ జరుపుకుంటున్నాం. పిఠాపురంలో ఒక అద్భుతమైన సభగా జరగబోతుంది. నం భూతో నం భవిష్యత్తు అన్నట్టుగా అంటే మనం గత నెల పదిహేను రోజులుగా చెప్పుకుంటూ ఉన్నాం కుంభమేళ కుంభమేళ అని చెప్పి. కుంభమేళాన్ని మైపరిపించే విధంగా జనసేన మేళ అని చెప్పి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చెప్పుకునే స్థాయిలో ఈ సభ జరుగుతుందంటే ఎటువంటి అతిశక్తి లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
రే బాబు నాకు ఎందుకురా రే నాకు ఎందుకు?